వేడి వేడి పకోడా. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, అల్లము, కొద్దిగా మెంతి పొడి, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు మిరపకాయలు రెండు ఒకటే బా. అవునవును, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ. ఇట్లా ఎర్రగడ్డలు ఒక నాలుగు చిన్న. చాలా రోజులు ఏం చేసి కొద్దిగా చేస్తున్నాను. ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని కొంచెం వంట సోడా, అంతే. కొంచెం టీ, అల్లము, టీ పొడి, తాటి బెల్లం వేస్తా. మధ్య షుగరు మానేసినాము. తాటి బెల్లము, బెల్లము, పటిక బెల్లం కూడా ఉంది. పటిక బెల్లం అంటే కలకండ. హెల్త్ మన చేతిలోనే ఉండేది. ఈరోజు ఎవరో ఒక ఆయన పంపించినాడు సారు, అంటే గ్రూప్లో మాకు, మన ఆస్తి ఏమి, నీకు తోడు ఎవరు అంటే నీ శరీరమే. నువ్వు ఎంత బాగా చూసుకుంటే అంత బాగా నీతో ఉంటుంది. నువ్వు తిండి కానీ, నీ మాటలు, నీ చేష్టలు, నీ ఆలోచనలు, నీ ధర్మము, నీ శక్తి, అది మనల్ని కాపాడుతుంది. తోడుండేది మనసు, మన శరీరము, కాళ్ళు, చేతులు. ఏ ఊరు వేరే వాళ్ళు వీరు, వాళ్ళు తింటే మన కడుపు నిండదు, వాళ్ళు ఆలోచిస్తే మనకు తెలియదు, వాళ్ళు చూస్తే మనకు కనిపించదు, వాళ్ళు వింటే మనకు వినపడదు. మనము మన ఆర్గన్స్తో మనము బతుకుతాండం. అది తెలియకుండా పిల్లలు కూడా చిన్న క్లాస్ నుంచి కూడా పక్కనోడు ఏం చేస్తే అది చేద్దాం, మన పక్క చూస్తారు, వాడు హోంవర్క్ చేసినాడా, వాడు కూర్చోన్నాడా, వాడు కనపడితే నవ్వేది, వాడు ఏడిస్తే ఏడ్చేది, ఏందో పిచ్చి చేష్టలన్నీ చూసిన అన్ని చోట్ల, కాలేజీల్లో కానీ ఆఫీసుల్లో కానీ అందరూ వాడు ఉండాలే నాకేం పక్కన తోడు అనుకుంటారు. బాగుంటే అందరూ ఉంటారు, బాగలేకపోతే ఎవరు చూడరు. ఏదన్నా బాగలేదని హాస్పిటల్కి పోయినామంటే చిన్నదానికి ఏమేమో పెద్ద పెద్దవన్నీ చెప్పేసి లక్షలు లాగేస్తుండారు. ఎట్లా తిరిగి కడతారులే ప్రాణం అంటే అనేసి భయపెట్టించేసి లక్షలు, 1000 రూపాయలతో పోయేది 1,00,000 రూపాయలైనా కూడా చాలడం లేదు వాళ్ళకు. ఒకటి పోతే ఒకటి చెప్తారు, ఒకటి పోతే ఒకటి, ఏం మాత్రలు ఇస్తారో అన్నీ పెరుగుతాయన్నమాట. ఏమంటే వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసినారు కదా, డాక్టర్లు వాళ్ళకి జీతం ఇవ్వాల, వాళ్ళు డాక్టర్లు చెప్తారంట మీకు ఇంత టార్గెట్, మీరు నెలకు ఇన్ని లక్షలు మీరు పేషెంట్ల పైన వేసేసి వస్తే చాలు వదలకుండా వాళ్ళని పట్టేయాలా. అన్నీ చేసినాను, టీ పెట్టినానా, స్టవ్ కింద అంటించిండ్లప్పా. ముందంతా ఒక జోక్గా చెప్తా ఉంటామన్నమాట, హోమ్ సైన్స్ వాళ్ళు అన్నీ చేస్తారు, స్టవ్ కింద అంటించరు. పెళ్లి చూపులప్పుడు హోమ్ సైన్స్ అమ్మాయిని చూసేకపోతే అన్నీ వేసిందంట అమ్మ, స్టవ్ కింద అంటించలేదంట. అట్లా మామూలుగా దండిగా పిండి కలిపేసి కొంచెం ఎక్కువే చేసేసి మళ్ళా మార్నింగ్ కూడా కొంచెం అట్లా తినేటట్లు స్నాక్ లాగా పెట్టేసుకొని మళ్ళీ అది నెక్స్ట్ డే అట్లా చేసేటట్లు. ఇప్పుడు ఏం లే, కొంచెమే, కొంచెము శనగపిండి, కొంచెం రవ్వ, కొంచెం బియ్యం పిండి, కొంచెము వంట సోడా, కొంచెం దానికి సరిపడే ఉప్పు, కొద్దిగా ఇంగువ పొడి, అట్లా మెంతి పొడి. మెంతి పొడి అన్నిట్లో వేస్తాను, చాలు కదా ఇవి. చాలు, స్వామి దగ్గర పెట్టి తినేది. ఎప్పుడు టేస్ట్ చేసేది లేదు. తీసుకొని పోదాం, తీసుకొని పోదాం, తీసుకొని పోదాం స్వామికి, మన స్వామికి, స్వామికి, స్వామి దగ్గర పెట్టినాము, మన స్వామి దగ్గర పెట్టినాము. అంతే కదా, అంతా ఇచ్చే స్వామి తోడు. మొన్న విగ్రహం కొన్నాము, స్వామి కొన్నాము, దక్షిణామూర్తి స్వామి గుడికి పోయింటి అది కొన్నాము. ఇంకా దేవుళ్ళే దిక్కు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ.